శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది. ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు. ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే, అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి. దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము, అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భీతులు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశి నుంచి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందు నుంచే ప్రారంభమవుతుంది. మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జూలై మాసంలో ఈ యొక్క పదమూడో తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని, ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము, కొన్ని రాసులకు అశుభము, కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఈ కుజకేతుల సంచారం దృష్టి, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది. అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడికి ఉంది. ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండే దృష్టి అంటే, రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో. అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి, అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గరలా దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు, అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు. ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది. అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి. ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది. ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పునః. అంటే అవి ఏమేమి రాసులు, వాటి యొక్క ప్రభావాలు ఏంటి, మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పడటం, లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ, అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది. దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్ట యోగంగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైపరీత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము, జన నష్టము, అట్లనే ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము, కొందరు ధన నష్టము, కొందరు ప్రాణ సంకటము, కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి. శుభయోగం ఏం జరుగుతుందయ్యా? చెడు అయితే చెప్పారు. శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ, భూ తగాదాలు కానీ, భూ సమస్యలు కానీ, సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ, తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలానే మీ అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు, దేశంగా దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా. చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి, అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే, మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది. శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి, ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది. కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికి వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహువుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది. అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి. ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది. ఇప్పుడు మనము ద్వాదశ రాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆ ద్వాదశ రాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. ముఖ్యంగా శని వక్రగమనం వల్ల మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మేషరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ముఖ్యంగా తెలుసుకుందాము. ఇప్పుడు మేషరాశికి ఈ ఒక్క వక్రగమనం ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే, శని వక్రగమనం అంటే మీనరాశిలో ఉన్నారు, ఇప్పుడు సంచరిస్తున్నారు ప్రస్తుతకాలం. వీళ్ళు వక్రగమనం అయినప్పుడు దీని యొక్క రిజల్ట్ అంతా కూడా వక్రగమనంలో ఉన్నప్పుడు మేషానికి పదకొండవ స్థానము కుంభరాశి అవుతుంది. అంటే కుంభరాశి యొక్క ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఏకాదశ స్థానంలో వాటి ఫలితాలు ఉంటాయి. ఏమిటి అంటే ఆరోగ్యం అర్ధాలాభంచ స్త్రీపుత్రం సుఖవర్ధనం శుద్ధశుద్ధి రభిష్టంచ ఏకాదశే శనవు. అంటే ఈ యొక్క ఏకాదశంలో అందులో ఏదైతే ఉందో మనకు ఈ శని యొక్క అనుగ్రహం మేషరాశి వారికి మళ్ళీ తిరిగి రాబోతుంది. దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలు యోగాన్ని ఇస్తాయని చెప్పంటాం కాబట్టి ఈ ఏకాదశంలో సంచారం చేస్తున్న సమయంలో ఆరోగ్యాన్ని ఇస్తాడు, పనే పునః ధనలాభాన్ని ఇస్తారు, అట్లానే సంతోషము, అలానే సత్సంతాన సౌభాగ్యాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ప్రయత్నించంగానే పని కార్యక్రమం నెరవేరే అవకాశం ఉంటుంది. అలా ఏకాదశంలో ఈ యొక్క శని ఏదైతే మేషరాశి సంచారం చేస్తున్నారో యోగాన్ని ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ కూడా ఈ యొక్క శని యోగాన్ని ఇస్తూ మళ్ళీ తనక పంచమ స్థానం, న్యాచురల్ పంచమ స్థానం సింహాన్ని చూస్తున్నాడు. ఇక్కడ సింహాన్ని చూస్తున్నాడు సప్తమ స్థానాన్ని బట్టి. కాబట్టి ముఖ్యంగా కొంతవరకు అత్యాశకులు అయ్యే అవకాశము, లేదా కొంతవరకు అనారోగ్యము వచ్చేది ఏదైతే ఉందో ఆరోగ్యం వస్తుందని అన్నాం కాబట్టి మళ్ళీ పునః ఆరోగ్యవంతులు అవ్వడం ఇవన్నీ కూడా కలుగుతుంది. కానీ లాభం ఏదైతే ఉందో అది కొంతవరకే ఉండదు. కుజుడు కేతు కలిసి ఉన్నారు కాబట్టి అక్కడ కాబట్టి లాభం కొంతవరకే ఉంటుంది. కానీ దీర్ఘకాలిక వ్యవహారాన్ని చక్కబడే అవకాశం ఉంటుంది. ఏదైతే అనుకుంటారో ప్రయత్నపూర్వకంగా అభీష్టాలు కానీ ఏమైనా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక్కడితోని నా సమస్య పరిష్కారం కలిగింది అని ఒక మనస్సులో ఒక చింతన ఏదైతే ఇప్పటివరకు పడుతున్నారో ఆ సమస్యకు పరిష్కార మార్గం ఈ యొక్క నవంబర్ లోపల మీకు జరుగుతుంది. అంటే ఈ జూలై నుంచి నవంబర్ మాసంలో యోగాన్ని ఇస్తూ పునః మళ్ళీ శుభాలు జరిగే అవకాశం ఎక్కువగా ఈ యొక్క మేషరాశి వారికి ఉంది అని చెప్పబడుతుంది. ఈ యొక్క ఫలితాలు ఇంకా అద్భుతంగా పొందాలి అంటే నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణ ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మేషరాశి వారికి. మాత్రమే.